హర హర మహాదేవ శంభో శంకర. బా వాన పడుతుంది,
అన్నం తడిచిపోయి.
ఏం చేస్తాం?
మూత మూయండి. ఏం చేస్తారు?
వస్తారులే, మూతపోయి.
మూత మూయండి వస్తారని. మూత మూయమని వాళ్ళని ఏం చేస్తారు?
స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క సాక్షాత్కార సంబరాలు దిగ్విజయంగా ఎంతో భక్తి శ్రద్ధలతో పూర్తి అవ్వడం జరిగింది. అనంతరము ఆ పరమేశ్వరుడు కైలాసం నుంచి ఆ గంగాదేవిని ఇలా కురిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే చూడండి, అంతా కార్యక్రమాలు, ప్రసాద కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత, పూజా కార్యక్రమాలు అయిపోయి కొండ దిగిన తర్వాత ఇప్పుడు అన్నీ ప్యాకప్ చేసుకునే సమయంలో వాన పడడం అనేటువంటిది స్వామివారే ఆనందంతో ఈ వర్షాన్ని కురిపించడం అనిపిస్తుంది. ఎందుకంటే పండగ అయిపోయిన మరి పండగ అంతా అయిపోయిన వాన పడుతుంది. ఇది మంచి పని ఇది చూడు.
అది మేలు కాదు, అది మేలు అనుకో.
ఏం కథ కాదు, శుభ్రం కథ కాదు. ఇంతమంది భక్తులు వచ్చి చేసి మొత్తం చేసిన తర్వాత ఆయన శివుడు అది
ఒక్కరు కూడా డిస్టర్బెన్స్ రాకోకుండా అందరం అయిపోయిన తర్వాత
మళ్ళా
ఎంత
ఆనందంగా ఉంటుంది చెప్పు.
ఆ పరమేశ్వరుడు కైలాసం నుంచి వర్షాన్ని పంపించడంత ఆనందంగా ఉంది కదా. నిజం ఇది.
కొండలో మొత్తం అంతా అయిపోతాయి, జాండితో బొక్కులు ఉంటాయి.
పుష్పాచలంలో సాక్షాత్కార సంబరం అంటే ఒక పండగ అయిపోయిన తర్వాత వాన పడడం అనేది ఇక్కడ మంచి ఆనవాయితీ కదా ఇది.
వర్షం పడుతుంది, అన్ని అన్ని కొట్టుకుని పోవాలని చెప్పేసి అనవసరం ఇది
ఇప్పుడు ఏదైనా తినాలి జరుగుతుంది, తినాలి అయిపోయిన మరుక్షణమే పడుతుంది,
పడుతుంది.
ఎగ్జాంపుల్ పుష్పగిరి తెలుసా? మొదటి రోజు పండగ అయిపోయినప్పుడు సెకండ్ రోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది.
తేరు అయిపోయినా పడుతుంది.
తేరుకు ముందుకల్లా వీధులన్నీ క్లీన్ అయిపోతాయి అంతా, వీధులన్నీ వర్షానికి.
ఇప్పుడు చూడు, హర హర మహాదేవ శంభో శంకర.
స్వామి మీరు పట్టండి.
అదైనా.